Hi friends, welcome to Sathwika kitchen and vlogs. ఈరోజు వచ్చేసి మే టూ కదా, ఈరోజు పంచమి ఉంది. అయితే ఏప్రిల్ రెండు ఆ రోజు కూడా పంచమి వచ్చింది. ఆ రోజు అత్తయ్య గారు స్వర్గస్థులయ్యారు. క కరెక్ట్గా మే రెండో డేట్ వరకు వన్ మంత్ కంప్లీట్ అవుతుంది. మా అత్తయ్య గారు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి వన్ మంత్ కంప్లీట్ అవుతుంది. చాలా మిస్ అయిపోతున్నాము. తనకు ఎంతో ఇష్టమైన పకోడీ నైవేద్యంగా చేసి పెట్టాను ఈరోజు. మా కుటుంబానికి, మా పిల్లలకి ఎంతో ధైర్యాన్ని చెప్పే మా అత్తయ్య గారు లేకపోవడాన్ని మేము అసలు జీర్ణించుకోలేకపోతున్నాము. ఎందుకంటే ఏదైనా కష్టం వచ్చినా, ఏ ప్రాబ్లం ఉన్నా ఎందుకు టెన్షన్ పడతారు అని దానికి సొల్యూషన్ అనేది వెతికి చెప్తూ ఉండేది. మాకనే కాకుండా ఇంటి చుట్టుపక్కల కానీ ఇంకెవరికైనా ఎలాంటి బాధ వచ్చినా వాళ్ళను కూర్చోబెట్టుకొని ధైర్యం అనేది చాలా చెప్పేది. ఎవరైనా సరే ఎంత కష్టం వచ్చినా ధైర్యాన్ని కోల్పోవద్దు అని చెప్పేసి అందరికీ చెప్తూ ఉండేది. మాకు ఇంట్లో అయితే చాలా ధైర్యాన్ని ఇచ్చేది. చూడండి, పకోడీ కోసం నేనైతే కొంచెం గోధుమ పిండి, శనగపిండి, కొంచెం వరిపిండి మూడు వేశాను. అయితే గోధుమ పిండి, బియ్యం పిండి ఒక్కొక్క స్పూన్ వేసి మిగిలింది శనగపిండి వేసి అందులో ఉప్పు, కారము, ఓమా, అదేవిధంగా కొంచెం పసుపు, జీలకర్ర వేసి చక్కగా మిక్స్ చేసి అందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కలిపేసుకున్నాను. ఇంట్లో నేను ఏ వర్క్ చేసినా కూడా మా అత్తయ్య గారి సహాయం నాకు ఉండేది. ఏవైనా కూరగాయలు కట్ చేయడం కానీ మాట్లాడిస్తూ ఉండేది వంట చేసేటప్పుడు కానీ. అందువల్ల నాకైతే మిస్ అయిన ఫీలింగ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. ఎక్కువగా పండగల టైంలలో పూజ చేసే సమయంలో నైవేద్యాలు నేను చేస్తానులే, నువ్వు పూజ చెయ్యు, లేదంటే నేను పూజ చేస్తాను, మీరు నైవేద్యాలు చేసుకోండి అని చెప్పేసి కొంచెం షేర్ చేసుకుంటూ పని చేసుకునే వాళ్ళము. చాలా సంవత్సరాలు కలిసి ఉండటం వల్ల మా బాండింగ్ అనేది చాలా ఎక్కువగా ఉండేది. మొత్తం మీద తను చనిపోయి వన్ మంత్ అవుతుంది కాబట్టి తన ఆత్మ చక్కగా శాంతించాలని, స్వర్గలోక ప్రాప్తి కలగాలని ఆ పరమాత్ముని వేడుకుంటున్నాను. ఇలాంటి చావు అనేది వంద మందిలో పది మందికి మాత్రమే వస్తుంది. ఎందుకంటే ముత్తైదుతనంతో చనిపోవటం అంటే అంత ఈజీ కాదు. ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి చావు అనేది దరిచేరదు. అత్తయ్య గారు చనిపోయినప్పుడు పదమూడో రోజు నాడు మేము చాటల వాయనాలు అయితే ముప్పై మూడు మందికి ఇచ్చాము. దాంట్లో ఏ ఏ ఐటమ్స్ పెట్టి ఇవ్వాలనేది కూడా నేను ఇంకో వీడియో కూడా చేశాను. ఎందుకంటే ఇలాంటి విషయాలు, ముత్తైద పనులు ఇలాంటివి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో వీడియో అయితే పెట్టాను నేను. ఎవరి ఇంట్లో అయినా సరే ఈ విధంగా ముత్తైదుతనంతో చనిపోయినప్పుడు ఒక ఐదు చాటలైనా సరే ముత్తైదులకు వాయనంగా ఇవ్వాలి. ఎవరూ లేకున్నా కనీసం బ్రాహ్మణులకు ఒక ఐదు మందికి ఇచ్చినా పర్వాలేదు. చూడండి, ఇక్కడ పకోడీని అయితే ప్రిపేర్ చేస్తున్నాను నేను. అయితే చాటల వాయనాలు ఫస్ట్ ఒక ఐదు మంది బ్రాహ్మణులకు ఇచ్చాము మేము. తర్వాత వచ్చిన ముత్తైదులందరికీ చక్కగా పసుపు, బొట్టు, పువ్వులు, గంధము పెట్టి తర్వాత కాళ్ళకు పసుపు కూడా పెట్టేసి ఇస్తున్నమ్మ వాయనం అంటూ ఒక చాట పైన ఇంకొక చాట బోర్లించి కొంగును కప్పి ఇచ్చుకోవాలి. అయితే ఈ విధంగా ప్రతి ఒక్క ముత్తైదు ఇంట్లో ఎవరైనా చనిపోతే కనీసం ఒక ఐదు చాటలైనా ఖచ్చితంగా ఇవ్వాలి. చూడండి, ఇక్కడ పకోడీ అనేది నేనైతే ప్రిపేర్ చేశాను. తర్వాత దీన్ని నైవేద్యంగా పెట్టడానికి ఈరోజు చేసిన వంటను, అదేవిధంగా పకోడీ, సగ్గుబియ్యం పాయసం కూడా చేశాను. వాటన్నింటినీ ఒక ఇస్తరాకులో వడ్డించి పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ ముందుగా ఫోటోని తీసి చక్కగా తుడిచేసి బొట్టు గంధము పెట్టాను. తర్వాత నైవేద్యం కూడా సమర్పించాము. అయితే అత్తయ్య గారు చనిపోయిన రోజు చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే మనం బ్రతికి ఉన్నన్ని రోజులు నాది అంటే నాది అని ప్రతి ఒక్కరం ఇది నాది, ఇల్లు నాది, ఈ బట్టలు నావి అని అంటూ ఉంటాము. కానీ పైకి వెళ్ళిన రోజు అవేవి మనం తీసుకెళ్ళము. ఓన్లీ భూమి మీద ఉన్నన్ని రోజులు మాత్రమే నాది నీది అని పోరాటాలు చేస్తూ ఉంటామని చాలా అంటే చాలా బాధాకరంగా అనిపించింది. మనం చనిపోయినప్పుడు అందరూ తను మంచిది తను మంచిది అని చెప్పుకుంటూ వచ్చారు. మంచి చెడు మాత్రమే మనతో పాటు వస్తుంది తప్ప ఇంకేది కూడా మనతో పాటు రాదు అని స్పష్టంగా అర్థమైతే అయ్యింది. ఫోటోకి చక్కగా బొట్టు పెట్టేసి గంధం పెట్టుకున్నాను. తర్వాత మా ఇంటి ముందర ఉండే పూలను ఒక మాలలాగా గుచ్చేసి అల్లిన తర్వాత ఫోటోకి అయితే అలంకరించాను. తర్వాత దీపం వెలిగించాను. దీపం వెలిగించిన తర్వాత నైవేద్యం అయితే ఇక్కడ పెట్టేసి చక్కగా ప్రార్థన అయితే చేసుకున్నాము. తన ఆత్మ శాంతించాలి, స్వర్గలోక ప్రాప్తి కలగాలని చెప్పేసి చక్కగా ప్రార్థించాము. తనకెంతో ఇష్టమైన మామిడి పండ్లు కూడా నైవేద్యంగా పెట్టాను. తర్వాత ఈ వీడియోలో చాటల వాయనం అనేది ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది కూడా ఒక చిన్న క్లిప్ అయితే పెట్టాను, చూడండి. నైవేద్యంగా ఇవన్నీ పెట్టి ప్రార్థించేసాము. ప్రతి నెల రోజులకు ఒకసారి పంచమి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ విధంగా నైవేద్యం ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. చాటల వాయనాలు ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నాము. ఫస్ట్ చాటలు తెప్పించి పసుపు రాసి తర్వాత కుంకుమతో స్వస్తిక్ పెట్టించుకున్నాము. వీటిని ఈ విధంగా చనిపోయిన వాటికే కాకుండా మనం ఎక్కడైనా స్నానాలకు వెళ్ళినా, దేవుడి గుడిలోకి వెళ్ళినా బ్రాహ్మణులకు ఇస్తూ ఉంటారు. చాటల వాయనాలు మనకు బయట టెంపుల్స్ దగ్గర కూడా దొరుకుతూ ఉంటాయి. కానీ ఈ విధంగా ముత్తైదుతనంతో చనిపోయిన వాళ్ళకు మాత్రం ఖచ్చితంగా ముత్తైదులకు, బ్రాహ్మణులకు ఈ చాటల వాయనాలు ఇచ్చుకోవాలి. ఇందులో ఒక చీర, రెండు బ్లౌజ్ పీసులు పెట్టాను. తర్వాత ఓడిబియ్యం ప్యాకెట్ పెట్టాను. అందులో రెండు కుడుకలు, రెండు పోకలు పెట్టుకున్నాము. తర్వాత కుంకుమ పెట్టెను మాత్రం ఖచ్చితంగా ప్రతి చాటలో పెట్టాము. ఇందులో గాజులు, పసుపు, కుంకుమ, కాటుక, దువ్వెన, అద్దము అన్నీ పెట్టి తర్వాత గౌరీమాతను పెట్టి దానికి పుస్తే మట్టెలు, నల్ల పూసలు కూడా వేసాము. తర్వాత అత్తమ్మ మట్టెలను చిన్నగా కట్ చేయించి వెండి పిసరు కూడా ఇందులో వేసి అందరికీ ముత్తైదులకు చాటని ఈ విధంగా బోర్లించి ఇచ్చాము. ముప్పై మూడు మందికి చాటల వాయనాలు ఇచ్చాము. మిగిలిన వాళ్ళందరికీ కుంకుమ పెట్టెల్ని గిఫ్ట్గా ఇచ్చాము. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.